మదర్స్ డే మా మమ్మీ కోసం గిఫ్ట్ తయారు చేశా. ఇందులో ఉంది పెద్ద గిఫ్ట్. సో చూసేద్దాం. మమ్మీని పిలుస్తే ఇప్పుడే. మమ్మీ
ఆ నాని.
మమ్మీ దా దా.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అందరికీ happy Mother's Day.
Mother's Day. Okay, first ఇంతకన్నా ముందు నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి. దీనికన్నా ముందు ఇక్కడ ఉండు.
Okay okay okay. ఏమేమో చేసింది కానీ ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది బర్త్డేకి, మ్యారేజ్ డేస్కి.
ఫ్లవర్ లా బొకే
ఓ పేపర్ ఫ్లవర్స్ బొకే అన్నమాట. నేను తర్వాత అండి తీరు నువ్వు చేయి.
పడిపోతుంది పడిపోతుంది.
సో పిల్లలు ఏది చేసినా మనకి చాలా బాగుంటుంది, వాళ్ళ క్రియేటివిటీ అనేది బయటపడుతుంది అంతే.
దీని మీద మమ్మీ నేమ్ కూడా రాసా, ఇంకా స్వాతి అని, స్వాతి అని రాసా.
ఇటు పక్కకు, ఇటు పక్కకు, నా సైడ్ రా,
ఇది పక్కన పెడతా, ఇంకొక అది గిఫ్ట్ ఇస్తాను నీకు.
నా సైడ్ రా నాన్న. అటు లైటింగ్ వస్తుంది, అటు లైటింగ్ వస్తుంది.
వస్తున్నా. ఓకే తీసుకో. ఇందులో ఫస్ట్ నేను నేను ఒకటి తీసి చూపిస్తా. నిజానికి మదర్స్ డే గిఫ్ట్ అంటే మదర్స్ ఓపెన్ చేయాలి, డాటర్స్ కాదు, కానీ నేను ఓపెన్ చేస్తాను. ఫస్ట్ మీకే చూపిస్తా గైస్. ఇది లాగుంది.
అంత దగ్గరకు కనబడదు, తీసి చూపించాలి ఇట్లా.
ఓ ఓకే, ఓ గిఫ్ట్ పోయింది మెల్లిగా. మమ్మీ ఫస్ట్ ఈ క్రౌన్ పెట్టేసుకో.
నువ్వు ఇటు రా, అటు లైటింగ్ వస్తుంది. నేనే పెట్టుకోనా?
రాత్రి అంతా కష్టపడి చేసిన.
బెస్ట్ మదర్ కనిపిస్తుంది లేదా అంటే మిర్రర్ రిఫ్లెక్షన్ వస్తుంది. బెస్ట్ మదర్ అని రాసింది.
అన్ని size, four sides mummy size తెలుసు నాకు.
సో ఇది వచ్చేసి పేపర్ క్రౌన్ అన్నమాట.
చిన్నప్పటి నుంచి డాడీ బర్త్డే అయినా, చిన్నప్పటి నుంచి డాడీ బర్త్డే అయినా మమ్మీ బర్త్డే అయినా వీళ్ళిద్దరు యానివర్సరీ అయినా కానీ క్రౌన్స్ కంపల్సరీ చేస్తా.
నా క్రౌన్ నేనే పెట్టుకోవాలి. ఈ క్రౌన్స్ అయితే చేస్తుంది, ఇంకా పేపర్ రింగ్స్ అని అవన్నీ చేస్తుంది.
ఇంకా పేపర్ రింగ్స్ అయితే కంపల్సరీ. ఈసారి అయితే చేయలేదు. ఓకే నువ్వే తీసుకో, నువ్వే ఓపెన్ చేయాలి.
పేపర్ క్రౌన్ కరెక్ట్ సెట్ కాదు.
చిన్నగా ఉందా?
కొంచెం ఇంకొకటి పెట్టేది ఉంటే.
ఒకటి పెడితే ఇంకా సైజ్ ఎక్కువ అవుతుంది.
సో ఇదైతే ఇచ్చేస్తుంది, ఇచ్చింది కూడా. ఇక నేనే తీసుకోవాలి. ఇందులో ఏముంది అనేది సర్ప్రైజ్. కాకుండా ప్రతిసారి ఒక గిఫ్ట్ ఇస్తుందండి. మదర్స్ డే కానివ్వండి, ఉమెన్స్ డే, బర్త్డేస్, మ్యారేజ్ డేకి ఎక్కువగా ఇయర్ రింగ్స్. లాస్ట్ టైం వచ్చేసి బర్త్డేకి శారీ సెలెక్ట్ చేసింది, చాలా బాగుంది శారీ. నేను ఆ వీడియోస్ కూడా పెట్టాను నేను సంక్రాంతి అప్పుడు దసరా అప్పుడు.
మా మమ్మీ మా
సో మా ఫస్ట్ ఛానల్ అందులో ఉంటుందన్నమాట.
మా మమ్మీకి నేను ఇన్ని ఒక కాటన్ అన్ని ఇయర్ రింగ్స్ కొనిచ్చిన గైస్.
ఇటు అటు అటు లైటింగ్ వస్తుంది, నువ్వు ఇటు ఉండు, నేను ఇటు ఉంటా, ఓకేనా?
ఓకే
నువ్వు చెప్పేది ఉంటే ఇటు ఉండు. సో చూద్దాం ఇప్పుడు ఏమి ఇచ్చేసింది అనేది.
బ్యాంగిల్స్ బ్యూటిఫుల్ బాగుంది బ్యాంగిల్స్. సో సైజు కూడా యాక్చువల్గా ఏంటి అని అంటే కామన్గా ఆడుకునే అప్పుడు ఏదో అప్పుడు అన్నట్టుగా అడుగుతుంది, మళ్ళా వాటిని వాళ్ళ డాడీకి చెప్పేస్తుంది. మొన్న బ్యాంగిల్ అడిగింది, బ్యాంగిల్ అడిగితే ఆ సర్కిల్ గీసి దానికోసం అని చెప్పేసి నేను అనుకున్నా, కాకపోతే సైజ్ కోసం అని చెప్పేసి నాకు ఇప్పుడు అర్థమైంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. ఇంకా నెంబర్ వచ్చేసి కూడా టూ సిక్స్ తీసుకుంది, కరెక్ట్ సైజు. సో ఇంక ఇందులో ఏదో చిట్టి ఉంది,
అది
అది
మూడు కలిపించేసాను. ఫస్ట్
బ్యాంగిల్స్ పక్కన పెట్టేస్తాను.
బ్యాంగిల్స్ వేసుకో.
వేసుకుంటా వేసుకుంటా వేసుకుంటా. I love you హార్ట్లో I love you,
heart హార్ట్ మీద I love you. అప్పుడు నేను ఇది చేసేటప్పుడు మమ్మీ చూడలేదు నేను ఇది.
you are the best mom. నన్ను పడుకో అంటది, ఎక్కడికన్నా వెళ్ళిపో అంటది, ఇంట్లోంచి బయటికి పో అంటది, కిచెన్లోకి వెళ్ళు అంటది.
ఆహా గైస్ యాక్చువల్లీ మమ్మీ అంటే నేను ఇది రాసే చూడలేదు.
ఇగోండి హార్ట్లో this is for you మమ్మ. వంగు వంగితే కనిపిస్తుంది, వంగితే కనిపిస్తుంది.
అది అది పుల్చే అది పుల్చే
ఎట్లా ఇట్లా పుల్ చేయాలన్నా, దీన్ని పుల్ చేయాలంట.
పుల్చే
సో పుల్ చేస్తే
మొత్తం తీసేసే, ఏం కాదులే. You are the best mom in the world.
you are the best mother in the world. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ కెమెరా కాబట్టి కొంచెం లెటర్స్ అనేది ఆపోజిట్ ఉంటాయి. సో ఇది ఎప్పుడే ఒక సర్ప్రైజ్ ఇస్తూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నేను పెట్టుకున్నా చూడండి ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ తను చిన్నప్పుడు ఇచ్చింది నాకు మదర్స్ డే అప్పుడు. తను మా ఆడపడుచు కొడుకు ఇద్దరు కలిసి ఇచ్చారన్నమాట. మా ఆడపడుచుకి నాకు ఇద్దరికి ఇచ్చారు. సో ఎవరి సెలెక్షన్ వాళ్ళదే అన్నట్టు. చూసారు కదా ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్. ఎప్పుడు ఏదో ఒక దానికి మ్యాచ్ అవుతూనే ఉంటాయి నాకు. సో ఇది దీ ఈ ప్రజెంటేషన్ బాక్సులు కూడా మనకి చాలా దొరుకుతాయి దొరుకుతాయి కాకపోతే తనే తనే <laughs> క్రాప్స్ ఉంటాయి కదా మనకి, ఆ క్రాప్స్లలో చూసుకుంటూ కష్టపడి ప్రజెంటేషన్ బాక్స్ అనేది పేపర్ బాక్స్ అనేది తయారు చేసింది.
కానీ బయట దొరుకుతాయి, కానీ నేనే చేసేస్తా. టూ
సో వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏ చేసినా చేయకపోయినా మనకి ఎప్పటికీ డాటర్స్ డాటర్సే బెస్ట్ డాటర్స్ ఉంటారు.
కానీ కొట్టుడైతే కామన్.
తప్పు చేస్తే ఎవరైనా కొడతారు, అది మమ్మీల రూల్ అన్నమాట, అది నేచర్ అంతే, మమ్మీస్ నేచర్. పిల్లలు కరెక్ట్గా డిసిప్లిన్గా ఉండాలి అని చెప్పేసి చూస్తారు. ఎందుకంటే వాళ్ళు అన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తారు కాబట్టి ఏ మిస్టేక్స్ చేయొద్దు, వాళ్ళు పడ్డ మాటలు తమ పిల్లలు పడొద్దు అని చెప్పేసి ఒక డిసిప్లిన్లో ఉంచాలని ట్రై చేస్తారు. సో నేను కూడా అంతే. ఇది మా పాప ఇచ్చినటువంటి గిఫ్ట్, వేసుకోమన్నది వేసుకొని చూపిస్తా ఎలా ఉన్నాయనేది. బట్ ఇవే సింగిల్ సింగిల్ అంటే ఓకే డ్రెస్ల పైకి.
కానీ కానీ ఇలాగైతే మళ్ళీ మంచి పట్టు శారీస్, అన్ని పట్టు శారీస్కి సూట్ అవుతుంది.
ఒకటే పేరు తీస్తాను. సో ఇవి అండి, చూసారా ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ వచ్చేసి.
కానీ గాయస్,
శారీస్ మీదకి మంచిగా మ్యాచ్ అవుతాయి.
మమ్మీ మమ్మీ
మన ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి ఏదైనా కానీ సైజు కూడా ఎంత కరెక్ట్గా ఇచ్చిందో.
మమ్మీ నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలా?
సిక్స్ చెప్పేంటి?
నిజానికి నేను ఓన్లీ బ్యాంగిల్ సైజ్ మా డాడీకి ఇచ్చాను, కానీ బ్యాంగిల్ సెలెక్ట్ చేసింది మాత్రం మా డాడీ.
తను సెలెక్ట్ చేస్తాడు. మళ్ళీ కరెక్ట్ దీన్ని సెలెక్ట్ చేసినాక మళ్ళీ తను కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది చూస్తాడు, సెలెక్ట్ చేస్తాడు.
నేను నేను ఓన్లీ సైజ్ ఇచ్చాను
ఇద్దరు ఇద్దరు లంగా దొంగ అన్నట్టు.
గాయస్, నేను ఓన్లీ సైజ్ ఇచ్చాను. నాన్న ఈ సైజు మమ్మీ బ్యాంగిల్ది రాత్రి లోపల ఇచ్చేయండి, మమ్మీకి డౌట్ వస్తుంది మళ్ళీ, మంచి బ్యాంగిల్స్ కొనండి అంటే ఇది కొన్నాడు గాయస్. మళ్ళీ ఎట్లా చెప్పిండు తెలుసా, మమ్మీ నా పక్కనే ఉంది, స్పీకర్ వెనకాల పెట్టిండు, కన్నయ్య కన్నయ్య
నాకు తెలీదు అసలు, వీళ్ళే తీసుకొస్తారు.
అంటే నేనేం అర్థం చేసుకోవాలి?
అత్తయ్య వాళ్ళ దగ్గర దాచిపెట్టడము, లేదంటే బెడ్రూమ్లోనో ఎక్కడనో ఒక దగ్గర దాచిపెడతారన్నమాట.
లాస్ట్ టైం మదర్స్ డే అప్పుడైతే నేను శారీ కొని తాతి వాళ్ళ బెడ్రూమ్లో దాచిపెట్టిన.
మదర్స్ డే కాదు, మదర్స్ డే కాదు, బర్త్డేకి బర్త్డేకి శారీ తీసుకుంది.
మా బర్త్డే బర్త్డే
ఏంటని అంటే మనం పాకెట్ మనీ ఇస్తాం కదా, సో అన్నీ ఖర్చు పెట్టదు, కొంచెం ఖర్చు పెట్టేసి కొంచెం ఇలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కోసం అని ఉంచుతుంది. శారీ అయితే ఎక్సలెంట్ అండి, అదే అయితే నిజంగా చెప్తున్నాను, చాలామందికి నచ్చింది ఆ శారీ. అది వచ్చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంది శారీ, చాలా బాగుంది. మన ఇట్లా ఆవులు లేగదూడలు ఉంటాయి కదా, అది వచ్చేసి గ్రీన్ కలరు, చాలా బాగుంది.
ప్యారెట్ గ్రీన్.
నేను వచ్చేసి అది నేను దసరాకి దసరా రోజు కట్టుకున్నాను మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు, ప్లస్ మళ్ళీ సంక్రాంతి అప్పుడు కూడా మనకి సంక్రాంతి రోజు కూడా నేను అదే శారీ కట్టుకున్నాను. కట్టుకునేదాకా వదలలేదు, ఇంకెప్పుడు కట్టుకుంటావు ఇంకెప్పుడు కట్టుకుంటావు అని చెప్పేసి అన్నది. ఇది మా పాప ఇచ్చినటువంటి నా సర్ప్రైజ్ గిఫ్ట్. ఈ శారీ ఇయర్ రింగ్స్, ఆ ఫింగర్ రింగ్ కూడా ఇచ్చిందండి, నేను మర్చిపోయాను. ఒకసారి అయితే ఫింగర్ రింగ్ కూడా ఇచ్చింది. అదైతే అన్ని డ్రెస్ డ్రెస్సుల మీద కానివ్వండి, శారీస్ మీద కానివ్వండి భలే సెట్ అవుతుంది, మంచిగా ఉంటుంది. వైట్ అండ్ జామున్ కలర్ స్పూన్స్ తోటి ఉంటుంది. మళ్ళీ ఫింగర్ రింగ్ కూడా కరెక్ట్ సైజు పెట్టుకుంటుంది. ఇయర్ రింగ్స్ అయితే నేను అది చిన్న క్లిప్ పెడతాను, తను ఎన్ని ఇయర్ రింగ్స్ ఇచ్చింది అని చెప్పేసి. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ మళ్ళీ మ్యాచింగ్ చూస్తుందండి. మన శారీస్ కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, పిల్లలకు తనకు తెలుసు కదా, దానికి సెట్ అయ్యేట్టు రేటు గురించి అని ఆలోచించదు. వాటి కోసం మన మ్యాచింగ్ అనేది చూసేసి చాలా బాగా సెలెక్ట్ చేస్తుంది అనమాట. నేను అది కూడా చిన్న క్లిప్ యాడ్ చేస్తాను అందులో. ఇది ఫ్రెండ్స్ మా మదర్స్ డే సెలబ్రేషన్స్. సో మనకి మమ్మీ ఉన్న అత్తమ్మ వాళ్ళు ఉన్న మన పిల్లలే మనకు లోకం, మన హస్బెండ్ మన పిల్లలు మనకే లోకం ఉంటుంది. సో వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకప్పుడు అనండి మేమైతే నేనైతే ఏది ఇవ్వలేదు మదర్స్కి అయితే. అప్పుడు ఇంత సెలబ్రేషన్స్ కానివ్వండి, ఇలా గిఫ్ట్స్ ఇవ్వడము అదే అంత ఏం లేదు. అప్పుడు నైంటీస్ ఎయిటీస్లో అయితే మేము నైంటీస్ కిడ్స్ కాబట్టి మాకైతే అప్పుడు వాళ్ళు ఇచ్చినా కానీ యాక్సెప్ట్ చేయకపోతుండే, ఎందుకో అవసరమా అంటుండే, ఎందుకైనా యూజ్ అవుతుండే అంటుండే. పాకెట్ మనీ అలానే గలగురిగిలో అలాగే డబ్బీలో అలాగే ఉంటుండే అన్నమాట. సో మన అవసరానికే యూజ్ అవుతాయని చెప్పేసి వాళ్ళు అంటుండే. కాకపోతే ఇప్పుడు అలా కాదు. సో వన్ వీక్ బిఫోర్ నుండే అన్నీ ప్లాన్ చేస్తుంది, వన్ వీక్ బిఫోర్ నుండే అన్నీ తయారు చేసి పెట్టుకుని సర్ప్రైజింగ్గా ఉంచుతుంది.
కానీ ఎప్పుడైనా వన్ వీక్ కన్నా ముందే ఉంచుతా గైస్, వన్ వీక్ కన్నా ముందు నుంచే ప్లాన్ చేస్తా. కానీ ఈసారి అయితే మే సిక్స్త్ సిక్స్త్కి నాకు థాట్ వచ్చింది, అరే మదర్స్ డే వస్తుంది కదా మమ్మీకి గిఫ్ట్ కొనలేదే అని అదొక ఫీలింగ్ ఉంది. మన వెంటనే చేసేసిన వెంటనే చేసేసిన గైస్. కానీ అవన్నీ చేసేటప్పుడు మమ్మీ చూసింది, ఎందుకే అంటే మమ్మీ మా ఫ్రెండ్స్ కోసం, మా ఫ్రెండ్స్ బర్త్డే వస్తుందని కవర్ చేసిన.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇదే ఇంత చిన్న వ్లాగ్ అన్నమాట.
Bye bye
అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ మదర్స్ డే. సో నిజంగా చెప్పాలి అంటే ఆర్మీ జవాన్స్కి ఉన్న మన అందరికీ ఒక సెల్యూట్ చెప్పాలి. ఆపరేషన్ సింధూర్, మన సోఫియా కర్ణ కర్ణేష్ కుష్ వాళ్ళు, సో సారీ అండి, ఇంకా ఉన్నారు కదా వాళ్ళందరికీ కూడా. సో చాలా జాగ్రత్తగా ఉండండి. So bye friends, ఇంతటితోటి వ్లాగ్ని complete చేద్దాం.
bye friends, bye.
బాయ్.